ఏఆర్ ఫుడ్స్ కు తిరుమలకు నెయ్యి సరఫరా చేసే సామర్థ్యం లేదని, పరిసర గ్రామాల్లోని డైరీల నుంచి నాసిరకం నెయ్యిని సేకరించి సరఫరా చేశారని తెలుగుదేశం రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకట రమణారెడ్డి తెలిపారు. తిరుమల లడ్డూలో వాడింది నాసిరకం నెయ్యి అని చెప్పేందుకు ఆధారాలు ఉన్నాయని స్పష్టం చేశారు. నెల్లూరులో మీడియా సమావేశం నిర్వహించిన ఆనం, జగన్ హయాంలో తిరుమలలో రివర్స్ టెండర్ జరిగి ఎవరెక్కువ కమిషన్ ఇస్తే వారికి నెయ్యి సరఫరా చేసే అవకాశం ఇచ్చారని మండిపడ్డారు. రోజుకో సరఫరాదారు, రోజుకో కంపెనీ అంటూ నిర్దిష్ట ప్రమాణాలంటూ లేకుండా ఎవరికి తోచినట్లు వాళ్లు వ్యవహరించారని ఆనం ధ్వజమెత్తారు.
నుంచి A P four double seven nine అనే ట్రక్ నంబరు వైష్ణవి డైరీ వచ్చి తిరుమల నుంచి I think పది పది పన్నెండు కాళహస్తి తిరుమల మధ్యలో ఉంటుంది. అక్కడి నుంచి ఆ నెయ్యి బాగా నెయ్యి ట్యాంకర్ అంతా నెయ్యి నింపుకొని బయలుదేరింది. Way bill number one five one double eight nine four zero six seven zero seven July second ఆరు గంటలకి వైష్ణవి డైరీ నుంచి గీ నింపుకొని ఈ ట్రక్కు బయలుదేరింది. డిండిగల్కి బయలుదేరింది. తిరుమలకి వెళ్లాల్సిన ట్రక్కు మళ్ళీ ఏఆర్ ఫుడ్స్ నుంచి అదే రోజు మళ్ళీ A P twenty six T C four double seven nine truck number, waybill number five double one six seven three double four six three zero six waybill నంబర్తో జూలై నాలుగో తేదీ మళ్ళీ ఏఆర్ ఫుడ్స్ నుంచి బయలుదేరింది. తిరుమలకి వచ్చేసింది. రెండు వేబిల్స్ వైష్ణవి డైరీ ఫుడ్స్ నుంచి బయలుదేరిన గీ ట్రక్ డిండిగల్లుకు వెళ్ళి డిండిగల్లులో మళ్ళీ వేరే వేబిల్ వేయించుకొని మళ్ళీ ఏఆర్ ఫుడ్స్ పేరుతో మళ్ళీ అదే తిరుమలకి వస్తుంది. అంటే వెయ్యి కిలోమీటర్లు, యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉన్న తిరుమలకి వెళ్లాల్సిన ట్రక్కు తిరుపతి నుంచి డిండిగల్లుకు వెళ్ళి డిండిగల్ నుంచి మళ్ళీ తిరుమలకి వస్తుంది. ఈరోజు మేము అడుగుతున్నాం, అంటే ఏఆర్ ఫుడ్స్ అనే ఏఆర్ ఫుడ్స్ అనే కంపెనీ ఏది నెయ్యి సరఫరా చేస్తుందో, ఏ కంపెనీ నెయ్యి సరఫరా చేస్తుందో వాళ్ళకి సప్లయర్లు వైష్ణవి. అదే విధంగా ఇంకా ఎన్నెన్నో ఇటువంటి జరిగినాయి అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అంటే ఏఆర్ ఫుడ్స్ కి ఈ నెయ్యి సరఫరా చేసే కెపాసిటీ ఏఆర్ ఫుడ్స్ కి లేదనే విషయం మీరు అందరూ గమనించాలి. దానికనే ఊర్లో ఉండే డైరీల దగ్గర నుంచి అన్నిటి దగ్గర నుంచి వేబిల్లులు పెట్టుకొని నెయ్యి సరఫరా చేశారు. మార్చిలో జరిగిన టెండర్లన్నీ, దాని ముందర జరిగిన టెండర్లన్నీ అన్ని రింగ్ అయ్యాయి. అందరు కలిసి మాట్లాడుకొని మాట మంతి చేసుకొని ఈ టెండర్లు వేశారనేది వాస్తవం. వైవి సుబ్బారెడ్డి ఉన్నప్పుడు రెండు వందల ఇరవై మూడులో మార్చ్ నాలుగు వందల తొంభై ఆరు రూపాయలకి మల్ గంగా Milk and agro products అనే ఒక కంపెనీకి టెండర్ ఇచ్చాడు. నాలుగు వందల తొంభై ఆరు రూపాయల నుంచి నీకు రెండు వందల తొంభై నాలుగు రూపాయలకి ఏ విధంగా ఏ విధంగా నెయ్యి రేటు తగ్గిస్తారని మేము అడుగుతున్నాం. మూడు వందల ఇరవై అంటే నూట డెబ్బై ఆరు రూపాయలు కేజీకి తగ్గిస్తారా? అంటే యాభై ఐదు పర్సెంట్ ఒక్క సంవత్సరంలో నెయ్యి రేటు తగ్గద్దా? దానికనే సిట్టు వేశాం. నాలుగు వందల పదకొండు రూపాయలు వేసిన టెండరు మూడు వందల ఇరవై గట్ట వస్తుంది రివర్స్ టెండరింగ్ లోన. Four hundred and eleven quote చేసినోడు reverse tendering లో త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఎట్ట వస్తుంది అనే విషయం మీరందరూ గమనించండి. ఎందుకంటే నాణ్యత లేని నెయ్యి, కల్తీ నెయ్యి సప్లై చేశారు కాబట్టే ఈ రేట్ వేసుకున్నారని కూడా నేను మనవి చేస్తాను. వీళ్ళకి అనుగుణంగా వీళ్ళకి సహాయం చేసేదానికి వెయ్యిన్ని ఐదు వందల కిలోమీటర్ల నుంచి కూడా తీసుకురావచ్చు అనే టెండర్ని టెండర్లో మార్చి ఎక్కడెక్కడో ఉండే డైరీలతో టెండర్ వేయించి మోసం చేస్తారా? చెవుల పూర్ణ వాడికి చెప్పుకోండి, మీరు దొంగలు కాదని. మీరు దొంగలే. మీరు వెయ్యిన్ని ఐదు వందల కిలోమీటర్ల నిబంధన పెట్టిన తర్వాత ఇరవై ఆరు లక్షల నాలుగు వేల కేజీలు మీరు సప్లై చేయించారు. టెండర్ నిబంధనలు మా- మార్చిన తర్వాత ఈ విధంగా దోపిడీ జరిగిందనే విషయం ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. Doji company, Srinivasa Parag dairy, Kurparam dairy మూడు వందల యాభై ఒకటి, నాలుగు వందల పది, ఎవడికి తోసిన వాడికి రేటు. ఎవరు ఎక్కువ కమిషన్ ఇస్తే వాళ్ళకి, ఎవరు డబ్బులు లంచం ఇస్తామంటే టెండర్ వాళ్ళకి. రోజుకు ఒక సప్లయరు, రోజుకు ఒక కంపెనీ. ఏ ఒక స్టాండర్డ్ ఉండదా? జనరల్గా గీ సప్లయర్ అనేది భ- భ- భారతదేశంలో ఒక పదో పన్నెండు కంపెనీలు ఉంటాయి, మంచి కంపెనీలు. ఎస్, గర్వంగా చెప్పుకుంటాం, we respect the Supreme Court, we respect the judges of the Supreme Court, we respect the lordships, we will always respect.